కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
స్వామీజీ, ఆ, సనాతన ధర్మం గురించి ఈ మధ్య కాలంలో చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. వేదాల గురించి కూడా మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం వేరు, వేద ధర్మం వేరా స్వామీజీ? వ్యత్యాసం ఉందా రెండింటి మధ్య?
అమ్మ, సనాతన ధర్మం అంటే వేద ధర్మమే సనాతన ధర్మం. అది వేరే ఇది వేరే అనకూడదు.
రెండు ఒకటే. ఆ.
ఇంకా బాగా తెలుసుకోలేదేమో వాళ్ళందరూ కూడా, స్టూడెంట్స్ వాళ్ళంతా తెలుసుకొని అని నేను మన మనవి చేస్తున్నాను.
ఉమ్.
రెండు ఒకటే మనకు.
ఆ.
కృష్ణుడు తన తన యొక్క మాయమైపోయిన తర్వాత అప్పటి నుంచి వచ్చిన, ఎప్పటి నుంచినో కృత త్రేతాయుగం నుంచి వచ్చినటువంటి వేదాలే మనకు సాక్షి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేదాలు లేకపోతే మనకు అదే మూలం. మనకు వేద వాక్యము, వేదమే మూలం మనకు.
ఉమ్.
వేదాలు పలు పలు విధంగా మనకు మనకు చెప్పుకొని వచ్చారు, ఎన్నో దారులు చెప్పుకొని వచ్చారు మనకు. దాంట్లో దాంట్లో ఆగమాలు ఎన్నో చెప్పారు, ఎన్నో చెప్తారు.
ఆ.
స్మార్తాగమం అని, వైష్ణాగమం అని, ఇట్లా ఆగమాలంతా, వైఖానసాగమం అని, ఎందుకు తప్పితే అన్నీ ఉన్నాయి, బాగా ఉన్నాయి.
ఆ.
అది ఆ దాంట్లకు కూడా వేదమే మూలం.
ఉమ్.
అటువంటి వేదాన్ని మనకు చూపించినటువంటి వాళ్ళు శంకర భగవత్పాదులు కానీ, రామానుజులు కానీ, మాధవ కానీ వీళ్ళందరూ చూపించారు.
ఉమ్.
శంకర భగవత్పాదులు కొంత చేశారు, షణ్ము షణ్మ షణ్మతాలంతా ఒక చోట చేర్చారు ఆయన.
ఉమ్.
మళ్ళీ కొంచెం ఏదో కొట్టుకున్నారు.
ఉమ్.
అందుకని రామానుజాచార్యుల అవతారం ఎత్తారు. భగవంతుడు ఇదంతా, వాళ్ళు ముగ్గురు కూడా భగవంతు అవతారమే.
ఆ.
ఆయన వచ్చాడు మళ్ళీ, మళ్ళీ కొట్టుకోవద్దండి, పోనీ ఇది ఈ దా ఈ ధర్మానికి రండి, అట్లా కొంచెం వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ కొట్టుకున్నారు. ఆయన పోయిన తర్వాత మాధ్వ మాధవ భగవాన్ వచ్చాడు, మాధ్వాచార్యులు వచ్చారు, ఆయన కొంచెం చేశాడు.
ఉమ్. ఉమ్.
అట్లా మళ్ళీ కొంచెం ఇట్లా కొట్టుకుంటూనే ఉన్నారు.
ఆ.
కొట్టుకుంటూ కొట్టుకుంటుంటే అన్ని మతాలు రావటం ప్రారంభం చేశాయి. తప్పేం లేదు, ఎవరో ఒక మతంలో ఉండి ఒక ఆధ్యాత్మికంగా ఒక జీవనాన్ని చేసి ఎవరికి ఎవరికి చెడ్డది చేయకోకుండా సమాజానికి మంచి చేస్తూ ఉంటే ఏ మతమైనా పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ మతానికి అన్ని మతాలకు మూలమైనటువంటిది వేద మతం. ఆ వేద మతమే సనాతన ధర్మము అని అంటాం.
ఉమ్.
సనాతన ధర్మం అనటానికి దాని ఇదే ధర్మం సనాతన, హిందూ ధర్మమే సనాతన ధర్మం చెప్పడానికి వీల్లేదు.
ఆ.
జైన మతమే సనాతన ధర్మం చెప్పడం, సనాతన ధర్మం అంతే అన్ని దాంట్లకు. ఇప్పుడు కాంబినేషన్ ఏదైనా ఔషధి, ఇప్పుడు లడ్డు ఉందనుకోండి, లడ్డుకి మిఠాయికి మూలం ఏది?
ఉమ్. ఆ స్వామీజీ. ఉమ్.
చక్కెర.
చక్కెర.
ఇది సనాతన ధర్మం ఒక చక్కెరలాగా అంతే.
ఓ.
స్వామీజీ, పురాణాల విషయానికి వస్తే పురాణాల్లో స్త్రీల ప్రాముఖ్యత ఏ రకంగా ఉంది?
అయ్యో, స్త్రీలకే ఎక్కువ ఉంది అని చెప్పచ్చు.
ఆ.
మైత్రేయ ఎవరు, గార్గే ఎవరు, వీళ్ళంతా స్త్రీలే కదా.
ఆ.
స్త్రీలు ఖండితం ఉంది, లేదని కాదు.
ఉమ్.
వాళ్ళు ముందుకు రావాలా, భయం, ముట్టకూడదు అనేది ఒక భయం వచ్చేసింది కాబట్టి దాని నుంచి దూరం అయిపోయి ఖండితం అది వేద విచారం ఎందుకు కాకూడదు, చేసుకోవచ్చు, ధారాళంగా చేసుకోవచ్చు.
ఉమ్. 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 స్వామీజీ, కర్మ అంటుంటారు. అంటే మనిషి యొక్క బుద్ధిని బట్టి కర్మ ఉంటుందా, లేదు అంటే కర్మను బట్టే మన బుద్ధి అనేది ఉంటుందంటారా స్వామీజీ?
అది కర్మను బట్టే ఉంటుంది బుద్ధి.
ఆ.
కర్మను అనుసరించుకోని వచ్చేటువంటిది బుద్ధి.
ఉమ్.
బుద్ధిని అనుసరించుకొని పోదు. కర్మను ఎప్పుడు అనుసరించిందో బుద్ధి అది సపరేట్ అయిపోతుంది, మళ్ళీ దానికి స్వతంత్రం వచ్చేస్తుంది.
ఉమ్. ఆ.
అప్పుడు బుద్ధిని బట్టి అని చెప్పచ్చు, కానీ మూలం మాత్రం కర్మను బట్టే వచ్చేటువంటిది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ వాళ్ళ కర్మను బట్టే వస్తుంది బుద్ధి.
ఉమ్.
వచ్చినప్పుడు ఏమవుతుంది, కర్మను వదిలేస్తాం. ఇప్పుడు ర్యాకెట్ పైన వెళుతూ ఉంటుంది, మాతృ ర్యాకెట్కి కేళ్ళ కింద తట్టుకుని ఉంటాయి, అవన్నీ వదిలేసుకోని పోతాయి, దాంతో పోము.
ఆ. అవును.
ఇప్పుడు తాటి చెట్టు ఎక్కేవాడికి చెయ్యి ఉండేవరకు ఎక్కిస్తాం.
ఉమ్.
ఎవరైతే మూలమైతే ఇప్పుడు దీనికి ఎక్కించేవాడు మూలమా, ఎక్కేవాడు మూలం అవుతాడు.
అవును.
కానీ ఎక్కేవాడికి ఎంతవరకు ఈడు మూలం ఉంటేనే ఎక్కేది, లేకపోతే ఎక్కలేము.
ఉమ్. ఎక్కలేరు.
సో దీనికి దీనికి సంబంధం ఉంది.
ఉమ్. స్వామీజీ, మీ విషయానికి వస్తే భగవద్గీత గురించి మీరు చాలా ఉపదేశాలు చేశారు. కానీ ఈ మధ్య కాలంలోనే మీరు ఒక పుస్తకాన్ని కూడా రాయడం జరిగిందని, అది కంప్లీట్ అయిందని చెప్పి విన్నాను.
అవును,
ఆ పుస్తకం గురించి.
అది నేను రెండు వాక్యాల్లో, మూడు వాక్యాల్లో, ఐదు వాక్యాల్లో నేను చెప్పలేను.
ఉమ్.
అంత చాలా పెద్ద మహత్తరమైన విచారం. అందరూ చదవలసినటువంటి పుస్తకం అది, అందరూ చదవాలి అది.
ఉమ్.
ఈ కరోనా సందర్భంలో అది రాయటం జరిగింది. అది ఒక విధంగా ఆ జనం దగ్గరికి రాకపోవటం, నేను ఒకడే ఉండటం, పండితులతో, నేను ఒకడే రాయలేదు, పండితుల్ని దగ్గర పెట్టుకొని కుప్పా కృష్ణమూర్తి గారు అని చెప్పేసి నాకు చాలా ఆప్త మిత్రుడు, ఆప్త పండితుడు, ఆయనతో చర్చించుకొని ఆయనతో చేయటం చాలా పెద్ద కార్యక్రమం అది.
అవును. ఉమ్.
నాకు వాళ్ళ వాళ్ళ కృషి వాళ్ళకి చాలా పెద్దది అంటారు ఎప్పటికీ కూడా. వాళ్ళది వాళ్ళదే గొప్ప అని చెప్పుకుంటారు ఎప్పుడూ, అంతే కదా.
ఉమ్.
ఈ మధ్యలో అటువంటి పుస్తకం నేను చూడలేదు.
ఆ.
అంత అద్భుతమైనటువంటి ఒక్క పర్యం చదివితే చాలు. అది వేదాలు చదివినట్టు ఉంటుంది, ఉపనిషత్తులు చదివినట్టు ఉంటుంది.
ఉమ్.
అది అందరికీ కావలసినటువంటి, రాజకీయ వ్యక్తులు కూడా కావలసినటువంటి పుస్తకం అది.
ఉమ్.
అన్ని ఉదాహరణలు ఇంకెక్కడైనా ఏ సమస్య వచ్చినా ఆ పుస్తకం చదివితే చాలు, సమస్యలు పోతాయి.
ఉమ్.
ఎన్సైక్లోపీడియా లాగా అది ఆధ్యాత్మిక ఎన్సైక్లోపీడియా లాగా ఉంటుందమ్మ తల్లి అది.
ఉమ్.
అది ఆ పుస్తకం మీకు ఒకటి ఇప్పిస్తాను, అది మీకు ఆవశ్యకంగా దాన్ని చూడాలి మీరు.
తప్పకుండా స్వామి. ఉమ్.
స్వామీజీ, ఈ మధ్య కాలంలో చూస్తుంటే ప్రస్తుత సమాజంలో బంధాలకి ఎక్కువగా విలువ లేదేమో, తగ్గిపోయిందేమో అన్నట్టుగా అనిపిస్తోంది. ఎందుకంటారు స్వామీజీ?
అంటే ఒక టైం లేకపోవటం ఒకటి,
హ్మ్.
చిన్న టైంలో కొన్ని సాధించాలా అనే ఒక ఆతృత జనానికి. అంటే ఐఏఎస్ రాయకనే ఐఏఎస్ అయిపోవాలా అనేది ఒక భావన, ఆన్లైన్లోనే అయిపోవాలా అనేది ఒక భావన.
హ్మ్.
వే ఇది మనము వెయిటింగ్ అనేటువంటిది అనేది మనలో లేదు, తగ్గిపోయింది. అది అది తగ్గిపోవటంతో బంధాలు కూడా తగ్గిపోతున్నాయి.
హ్మ్.
సమయం, ఆ సమయానికి మనం కరెక్ట్గా దానికి విలువ ఇవ్వటం లేదు. ఆ సమయానికి ఎప్పుడు మన అంటే జీవన జీవనానికి మన జీవితానికి ఎప్పుడు విలువ లేదో ఇవ్వమో బంధాలు కూడా తగ్గిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు జీవితానికి విలువ ఇస్తామో బంధాలు పెరుగుతాయి, బాగుంటుంది. రెండవది, బంధాలు పెరగకపోవటం కారణం ఏమిటంటే దూర దూరంగా వెళ్ళిపోతున్నాం, చదవటం దూరం వెళ్ళిపోవటం, ఇంకా మళ్ళీ వాళ్ళెక్కడో మనం ఎక్కడో, పిల్లలు రాలేరు, మనం వెళ్ళలేము, ఆ చలికి మనం వెళ్ళలేము, వాళ్ళు ఇక్కడికి రారు, ఉద్యోగ ఉద్యోగాలు పోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఒక అమెరికానే కాదు, అన్ని దేశాలకు వెళ్ళినప్పుడు మాటి మాటికి రాలేము, మాటి మాటికి మనం వెళ్ళలేము.
హ్మ్.
కాబట్టి దీంతో ఏమవుతుంది, అమ్మమ్మ అమ్మమ్మ నాన్నమ్మ బాపాయ్ ఇవన్నీ పోయాయి, తగ్గిపోతున్నాయి తగ్గిపోతున్నాయి బంధాలు తగ్గిపోతున్నాయి.
పోయాయి. హ్మ్.
ఎప్పటికెప్పుడు ఇప్పుడు ఎక్కడెక్కడ ఎవరు మాత్రమే ఉన్నామో వాళ్ళు మాత్రమే బంధాలేమో అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళందరూ స్నేహితుల్లాగా తయారైపోతున్నారు.
హ్మ్.
ఎప్పుడో రావటం, మనకంత ప్రేమ పుట్ పుట్టదు. పిల్లలు చూసినప్పుడు కూడా ముసలాళ్ళకి అంతగా పుట్టదు, ఎందుకంటే దగ్గర పెరగలేదు కదా, వాళ్ళు అమ్మమ్మ దగ్గరికి పెరగలేదు.
హ్మ్.
ఈ వాతావరణం చూసి చాలా ఆనందపడి పోతున్నారు కానీ అమ్మమ్మ మీద పడటం లే.
అవును.
ఫెసిలిటీస్ చాలా ఆనందంగా ఉంది, అక్కడ పోతే అక్కడ ఆనందంగా ఉంది, ఇక్కడ పోతే వస్తువుల మీద ఆశ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి బంధాలు తగ్గిపోతున్నాయి.
హ్మ్. అయితే చిన్నప్పటి నుంచే పిల్లలకి మనం ధర్మాన్ని ఆచరించడం కనుక నేర్పిస్తే అంతా మన సంస్కృతి సాంప్రదాయాల్ని, మన సంపదని మనం కాపాడుకునే వాళ్ళం అవుతా ఉంటారు కదా స్వామీజీ.
ఖండితం దారి దారి అందుకే కదా భగవద్గీత పట్టుకున్నాను.
ఆ!
ఇప్పుడు
ఆచరించడం అంటే ఏంటి స్వామీజీ? ఎలా ఆచరించాలి? ధర్మాన్ని ఆచరించడం అంటే ఏంటి?
ఆచరించడం అంటే ఇప్పుడు స్వామీజీ ఏమి నేర్పిస్తున్నారో భగవద్గీత, దాన్ని నేర్చుకుంటే ఆచరించడం లెక్క, చెప్పవలసిన పని లేదు.
హ్మ్. హ్మ్.
భగవద్గీత చదువుతున్నాం, దాన్ని అర్థం తెలుసుకుంటే అది ఆచరించండి, ధర్మం ఆచరించే పని అయిపోతుంది.
హ్మ్.
అది అదంతకదే బంధాలు పెరుగుతాయి.
ఆ!
అమ్మ అంటే ఎవరు, నాన్న అంటే ఎవరు చెప్పవలసిన పనే లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇండైరెక్ట్గా నేను దీన్ని పట్టుకున్నాను అంతే. నేను డైరెక్ట్గా ఇట్లా చెప్పండి ఇట్లా చేయాలంటే ఎవరికి ఇష్టం లేదు.
హ్మ్.
అది పోనీ చెయ్యి అంటే దాంట్లో ఉంటుంది.
అవును.
అది అది పట్టుకుంది.
హ్మ్. ఆ, అంటే మీరు అన్నట్టు ఏదైనా సూటిగా చెప్తే వినరు. ఉమ్.
వేరే విధంగా చెప్పాలి, అదే దాన్నే నేను పట్టుకున్నాను.
ఆ, ఓకే. ఉమ్. స్వామీజీ, ఆ, ఈ ప్రస్తుత కాలంలో యువతలో ఆధ్యాత్మిక చింతన అనేది చాలా తక్కువగా ఉంది.
లేదు, తప్పది, ఎక్కువ అయింది ఇప్పుడు, చాలా ఎక్కువ అయిపోయింది ఇప్పటికి, ఎక్కువ అయిపోయింది.
ఆ, అంతే అంటారా స్వామీజీ? ఉమ్.
మనకు తక్కువ అయింది అనే వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు కాబట్టి మనం అట్లా అంటున్నాం. కానీ ఇంకా డీప్గా వెళితే మీరు డీప్గా మీరు దాన్ని ఐదారు మందిని పిల్లల్ని పెట్టి ఒక టీం లాగా తయారు చేసి మీరు రీసెర్చ్ చేస్తే యువతరానికి ఎక్కువ వచ్చేసింది ఇప్పుడు.
ఉమ్. ఉమ్. స్వామీజీ, మన ఆలయం విషయానికి వస్తే, చింతామణి గణపతి ఆలయ విష- ఆలయం విషయానికి వస్తే మనకు ఎక్కడ కూడా ఇటువంటి ఆలయం అనేది ఉన్నట్టుగా మేమైతే వినలేదు స్వామీజీ. ఆ, మీకెందుకు తెలుగు రాష్ట్రాల్లో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించాలని అనిపించింది?
అదే అదే హిమాలయాల్లో నేను ఒక చూసినటువంటి ఆ స్వామిని దర్శనం చేశాను.
ఉమ్.
అది వెళ్ళి దగ్గర వెళ్ళి హిమాలయానికి వెళ్ళినప్పుడు నేను కింద ఉంటుంది అది, అక్కడికి వెళ్ళినప్పుడు జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉంది.
ఉమ్.
వెళ్ళినప్పుడు స్వామిని చూసినప్పుడు అంతే అనుకున్నా.
ఉమ్.
అప్పుడు ఎక్కడ ఎందుకు ఇక్కడికి రావాల్సి వచ్చింది, ఆ గణపతి ఇక్కడ కనపడ్డాడు మనసి మానసికంగా.
ఆ. ఆ.
అందుకని అక్కడ ఆ చింతామణి చింతలు తీరుస్తాయి, ఆశలు తీరుస్తాయి. వెళ్ళి దాన్ని ఏం చేశారు, చింతామణి పేరు పెట్టుకున్నారు. కానీ ఆ కాశీలో అప్పుడు అనిపించింది స్వామికి, ఇది మనం తెలుగు రాష్ట్రాల్లో మనం ఇక్కడ పెడితే బాగుంటుంది, ఇక్కడ ప్రతిష్ట చేస్తే బాగుంటుంది అనుకున్నాను అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి కావలసిన శిల్పం అది అంతా నేను అనుకోలేదు.
ఉమ్.
ఒక బండరాయిని ఒక శిల్పి దగ్గర చూస్తే స్వామి గణపతి లాగా కనపడుతుంది, అయితే చెయ్యి దాన్నే చెయ్యి.
ఆ.
అంతా వాడి యొక్క కృపతో ఈ యొక్క ఈ గణపతిని ఇక్కడ రావటం, మనసులో మూడటం, వీళ్ళందరికీ కూడా మంచిది కలగాలనే దృష్టితో తెలుగు రాష్ట్రంలోనే పెట్టాలని తానే చెప్పాడు.
ఉమ్. ఉమ్.
గణపతినే నా మనస్సులో ప్రేరేపణ చేశాడు, తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్. ముప్పై రెండు గణపతుల విశిష్టత స్వామీజీ?
ముద్గల గణపతిలో ముప్పై రెండు గణపతుల యొక్క మహిమను చెప్పుకొని పెడతారు.
ఉమ్.
ఒక్కొక్క గణపతిని ఉపాసం, మనమంతా కోరికలు వాళ్ళం కదా, మనుషులందరూ కోరికలు వాళ్ళే.
ఉమ్.
ఒక్కొక్క ముప్పై రెండు కోరికలు తప్పితే ఇంకేం లేవు. తిరిగి వేసి తిరగ వేస్తే తెచ్చినా కూడా అన్నీ ఉన్నాయి.
ఉమ్.
లెక్క వేసేస్తే ఎవరెవరికి ఏ దురాశ కానీ, ఎంత ఆశ కానీ, మంచి ఆశ కానీ, చెడు ఆశ కానీ అన్నీ ఒక రా పట్టీలాగా రాస్తే అవి ముప్పై రెండు మా గ్రూపులు అవుతాయి అంతే.
అవును. ఉమ్. ఉమ్.
ముప్పై రెండే గ్రూపులు అవుతాయి. ఆ ముప్పై రెండు గ్రూపులకు కూడా ఆ ఆశ తీరేటట్టుగా ఆ స్వామిని ముద్గల పురాణంలో తానే ఆ ముప్పై రెండు వేషాలతో వచ్చి కాశీరాజుని భ్రమించి, కాశీరాజు తన యొక్క రాజ్యంలో తాను ఉండిపోతాడు, శివుడి యొక్క రాజ్యంలో తాను ఉండిపోతాడు, వరం ఇస్తాడు ఉండు అని.
ఉమ్. ఉమ్.
కానీ శివుడికి మాత్రం అక్కడ ఉండాలనిపిస్తుంది.
ఆ.
దివోదాస్ అని ఆయన పేరు. ఆ దివోదాసుకు ఉండాలనిపిస్తుంది. ఆ దివోదాసు ఉండిపోతాడు అక్కడ, కాశీ వదలడు.
ఉమ్. ఉమ్.
శివుడికి మాత్రం కాశీ రావాలి, ఎందుకు కాశీ మోక్ష ప్రధానమైనటువంటి అన్ని ప్రళయం వచ్చినా కూడా త్రిశూలంలో పట్టుకుంటాడు.
ఉమ్.
అటువంటి క్షేత్రాన్ని బోళాశంకరుడు కదా ఆత్మలింగాన్ని రావణుకి ఇచ్చేశాడు, తన రాజ్యాన్ని కూడా ఇచ్చాడు, తన తన ప్లేస్ అది ఇచ్చేశాడు.
ఆ.
అప్పుడు మళ్ళీ అనిపించింది రావాలని.
ఉమ్.
ఆ దివోదాసుని దూరం చేయటానికి ఈ గణపతి నేను చేస్తాను నాన్న అని చెప్పి ముప్పై రెండు వేషాలతో అక్కడున్న తమో గుణంతో ఉండినటువంటి జనం వాళ్ళందరూ, సత్వగుణం అయితే వదిలేసేవాడు, తమో గుణంతో అహంకారం వచ్చేసింది వాళ్ళకు.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరినీ తొలగించటానికి వాళ్ళకు ఉండినటువంటి ఆశలు తీరుస్తానని యంత్ర మంత్ర ధూపాలతో ఈ అవతారాలతో వాళ్ళందరికీ చంచలం పట్టించి వాళ్ళకి నిజమైనటువంటి మార్గాన్ని తప్పించేసి దివోదాసు కొనాకు వెళ్ళిపోతాను, నాకు వద్దు ఇదేని.
ఉమ్.
అప్పుడు శివుడు వస్తాడు అక్కడికి.
ఆ.
ఇది కథ అది. అందుకని ముప్పై రెండు గణపతుల అవతారము వినాయకుడు చేసినటువంటి అవతారం.
ఉమ్. స్వామీజీ, మానవుల విషయానికి వస్తే ఆ, కోరికలు సహజమే మీరు అన్నట్టుగా, కానీ పుట్టుక చావు అనేది కూడా అది సహజము, ఎవరికైనా తప్పదు అన్న విషయం తెలుసు, అది వాస్తవం. కానీ చావు అనగానే భయపడిపోతూ ఉంటారు. దీని గురించి ఏం చెప్తారు స్వామీజీ?
ఎందుకంటే ఈ బంధం ఎక్కువ, దీని మీద ఆశ కదా, అందుకని ఈ ఆశను వదిలేసిపోతామే అని ఒక భయం, ఒక భయం.
ఆ. ఉమ్.
అందుకని అది ఇది ఈ సోఫా వదిలేసిపోతున్నాము, ఈ టీవీ వదిలేసిపోతున్నాము, ఈ గడియారం వదిలేసిపోతున్నాము, ఈ ఫోన్ వదిలేసిపోతున్నాము అని ఒక ఒక బెంగ, ఇవన్నీ వదిలేసిపోతాం.
ఉమ్.
అందుకని భయం, చావు అంటే భయం.
ఉమ్.
రెండోది చచ్చేవాడిని అడిగితే బాగుంటుంది, కానీ వాడు వచ్చి చెప్పడు కదా వచ్చిందా.
ఎప్పుడు?
యముడు కనపడతారు వాళ్ళకు,
ఆహా.
దూతలు కనపడతారు, అందుకని భయం.
ఉమ్. అంటే చనిపోవడానికి ముందా స్వామీజీ?
అవును అవును, ఆ క్షణంలో కనపడతారు కాబట్టి భయం.
ఉమ్. ఉమ్.
ప్రాణ ప్రయాణ భవభీతి సమాకులస్య దీనస్య కృపయా తవ ఆగతస్య.
ఉమ్.
అది అప్పుడు ప్రయాణం అయ్యేటప్పుడు, ప్రాణ ప్రయాణం అయ్యేటప్పుడు భవ భీతి ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకని మామూలుగా కొంతమందికి ప్రాణము తొమ్మిది ద్వారాలు ఎక్కడ పోతుందో తెలియదు, పటక్కన పోతుంది.
ఉమ్.
జ్ఞానులకు మాత్రం ఇక్కడ పోతుంది, పోకపోయినా పగలు కొడతారు, కపాలంలో పోవాలా అని చెప్పేసి పగలు కొడతారు.
ఆ. ఆహా.
కాబట్టి అప్పుడు అందరికీ కూడా ఈ ప్రపంచం మీద ఎక్కువ ఆశ ఉంది కాబట్టి దీన్ని వదలకోకుండా, బంధువుల మీద ఆశ ఉండదు, థింగ్స్ మీద, డబ్బు మీద ఫస్ట్.
అవును స్వామీజీ.
బంధువుల మీద one one percent or two percent అంతే, మిగతాదంతా తొంభై తొమ్మిది భాగాలంతా థింగ్స్ మీద, తిండి మీద, ఇవన్నీ వదిలేస్తున్నామని భయం.
ఉమ్. అవును. ఉమ్. స్వామీజీ, భక్తి అంటుంటారు. నిజంగా భగవంతుడి విషయంలో చూపించే భక్తి ఏ రకంగా ఉండాలి స్వామీజీ?
భక్తి అంటే సమర్పణ భావం.
ఉమ్.
రెండవ థాట్స్ లేనటువంటిది, నమ్మకం.
ఉమ్.
ఇప్పుడు బస్సు నడుపుతున్నాడు, ఏ నమ్మకం మీద మీరు కూర్చున్నారు?
ఉమ్.
పడవ నడుపుతున్నారు, ఏ నమ్మకం మీద మీరు కూర్చున్నారు?
హ్మ్.
నమ్మకం. యాక్సిడెంట్ చేయొచ్చు వేరే విచారంగా, దానికి అది వేరే.
అవును.
అంత నమ్మకము నీకు ఒక డ్రైవర్ మీద నలభై ఐదు మంది ప్రాణం ఎట్లా నమ్ముకున్నారో అన్నీ పోతాయి.
హ్మ్.
ఇప్పుడు యాక్సిడెంట్ ఏం కాదు కదా, ఏదో సందర్భానుసారంగా ఎట్లా నమ్ముకున్నామో ఆ నమ్మకమే భక్తి.
హ్మ్. హ్మ్.
అటువంటి భక్తిని పరమాత్మ మీద పెట్టాలి. ఏమి ఎవరూ తెలియనటువంటి ముక్కు ముసలి తెలియనటువంటి వాడికి నలభై రూపాయలు ఇచ్చి చార్జ్ తీసుకుని వాడిని నువ్వు నమ్ముకొని కూర్చో కూర్చుంటావే, భగవంతుడి మీద ఎందుకు నమ్మకూడదు అంటుంది. ఇది పెద్ద ప్రయాణం అంది.
హ్మ్. అవును స్వామి.
బస్సు ప్రయాణం రెండే గంటలు, నాలుగే గంటలు, ఐదే గంటలు. ఈ మన ప్రయాణం, మనిషి ప్రయాణం జీవమాన పర్యంతరము.
హ్మ్.
మనం నడిపేటువంటి డ్రైవర్ ఎవరు? భగవంతుడు.
భగవంతుడు.
వాడిని నమ్మటమే భక్తి.
ఆ! స్వామీజీ, మనం ఒక మానవ జన్మ తీసుకున్నాము అనంటే అసలు ఈ బంధాలు, బంధుత్వాలు, కోరికలు వీటిలోనే కొట్టుమిట్టాడుతున్నాం. నిజంగా ఇవన్నీ లేకుండా మోక్షం పొందడం, భగవంతుడిలో ఐక్యం అవడం కోసమే మానవ జన్మ తీసుకున్నాం అంటారు. ఏంటి స్వామీజీ, అది నిజమేనా అంటారా?
అది ఏం లేదు, ఇది నేను అనుభవించాను.
ఆ!
ఎందుకంటే ముందుగానే ప్రశ్న అడిగారు, బుద్ధికా కర్మ, కర్మకా బుద్ధి అని.
అవును. అవును స్వామీజీ.
ఆ కర్మ ఉంది కదా, పోదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని దీన్ని అనుభవించటానికే మనం పుట్టాం, కర్మ బంధనం అనుభవించటానికి పుట్టాం.
పుట్టాము. హ్మ్.
ఈ కోరిక, అందుకని కోరికలు వస్తాయి, ఒకదానికోటి పేర్కొని పోతున్నాయి కానీ వదిలించుకోవటం లేదు.
హ్మ్.
అందుకని అన్ని కోరికలు వదిలేసి నువ్వు పరమాత్మను స్మరణ చేయ పెద్దలు చెప్పడం కారణం అదే.
హ్మ్.
ప్రతినిత్యం ఒక కోరిక, ప్రతినిత్యం ఒక కోరిక, కొత్త కొత్త కోరిక.
అవును.
పాతవి మర్చిపోతున్నాం, కొత్తది కోరుతున్నాం.
హ్మ్.
కానీ భగవంతుడు అట్లా కాదు, నువ్వు కొత్త కొత్త పాతది కూడా నెరవేరుస్తాడు.
హ్మ్. హ్మ్.
పాతది నెరవేర్చే క్యూ, పాతది నెరవేర్చాలని మళ్ళీ జన్మని ఎత్తాలి కదా.
అవును.
భగవంతుడు మాట అబద్ధం కాకూడదు కదా.
హ్మ్.
నువ్వు అడిగావు కదా మూడు రోజుల కిందట, కానీ చాలా కోర్టులో హీరింగ్ ఉంది, చాలా రోజులు అవుతాయి పట్టింది, ఇప్పుడు తీర్మానమైంది, ఇప్పుడు నువ్వు అనుభవించు, నువ్వు లేవే ఎత్తు జన్మ నెక్స్ట్ అనుభవించు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని కోరికలే కోరకూడదు అనటం కారణం ఇదేనే.
హ్మ్. ఎ ఆ!
ఎత్తటం, జన్మ ఎత్తటం
ఆ! ఎలా సాధ్యపడుతుంది స్వామీజీ కోరికలు లేని స్థితి రావటం అనేది?
అందుకనే కాదు, స్థితి పడదు కాబట్టి మళ్ళీ జన్మలు ఎత్తుతూ ఉన్నాం అంతే.
ఆ! ఓకే.
ఆ స్థితి రాదు.
హ్మ్.
స్థితి రావాలంటే బలంగా మనం సద్గురువు నమ్ముకోవాలా, చెప్పినట్టు వినాల.
హ్మ్.
పది కోరికలు ఒక కోరికైనా తీరని తొమ్మిది కొట్టేస్తూ రావాలా, కొట్టేస్తూ రావాలంతే.
హ్మ్. ఆ స్థితి రావటం అంటే మోక్షం పొందడమేనా స్వామీజీ?
లేదు లేదు, ఆనందాన్ని పొందటం.
మోక్షం అంటే ఆనందాన్ని.
మోక్షం అంటే ఆనందం కదా, ఆనందాన్ని పొందటం.
హ్మ్. హ్మ్.
మీరు అది కావాలి ఇది కావాలంటే అయ్యలేదు.
ఆ!
కోరికలు తీరాలా, హ్యాపీగానే ఉండాలా, అక్కడ కూడా హ్యాపీగా ఉండాలంటే వీలు లేదు.
హ్మ్. హ్మ్.
మనం చేసింది అక్కడ ఉంటుంది.
హ్మ్.
ఓకే. అంటే మనం ఒక మనిషిగా ఉండి ఈ కోరికలు తీర్చుకుంటూ మళ్ళీ జన్మ రాకుండా ఉండాలి అనంటే ఒక వ్యక్తి చేయాల్సిన కార్యం ఏంటి?
తప్పది. అదే అది గురువుని ఆశ్రయించాలా, గురువు చెప్పినట్టు వేదాంత వాక్యాన్ని వినాలా, ప్రాక్టీస్ చేయాలి.
ఉమ్. ఉమ్.
గృహస్థుడుగా ఏం చేయాలో ఆ ధర్మాన్ని చేయాలి.
ఉమ్.
అంత మాత్రమే పాపం అది, అంత మాత్రం దాంట్లో కూడా పాపం ఉంది, అంత మాత్రమే పాప పుణ్యాలు, అంత మాత్రంతోనే తృప్తిగా ఉండాలా.
ఉమ్. ఉమ్.
అది జీవనంతో శాంతిగా సమదృష్టితో ఉండాలా.
ఉమ్.
ఊహపోహలు ఉండకూడదు. ఊహపోహలు ఒకరోజు నిజమైపోతాయి.
ఆ.
అందుకని ఊహపోహలు కూడా అట్లా ఉంటే బాగుండు, ఒకరోజు అయిపోతాం.
ఉండకూడదు. ఓ.
ఊహలు కూడా లేదు. పరమా పరమాత్మనే భజిస్తూ ఉండాలి, అదే ఊహ.
ఉమ్.
భగవంతునిలో చేరాలి. అది మంచి మంచి కథలు, మంచి మంచి విచారాలు వింటూ ఉంటే దాంట్లో విహరిస్తూ ఉంటా, రేపు పొద్దున్న నీకు అదే కళ కనపడుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మీరు పరీక్ష చేసి చూడండి మరి కావాలంటే.
ఉమ్.
అదే ఊహపోహల్లో ఉంటే ఇదే కనపడుతుంది మనకు.
ఉమ్.
మళ్ళీ అదే కావాలి మాకు, అదే కావాలి, ఇట్లే ఉండాలి అట్లే ఉండాలి అనిపిస్తుంది. ఈ ప్రపంచంలోనే ఉంటూ మోక్షం కావాలంటే ఎట్లా అవుతుంది? ఇంపాసిబుల్.
ఉమ్. అంటే ఖచ్చితంగా మనం జన్మ తీసుకుంటూనే ఉంటాం కానీ అదైతే సాధ్యపడదు ఇంకా.
అవును, ఎందుకంటే కోరికలు కోరుతున్నాం కాబట్టి.
అవును. ఉమ్.
కోరికలు లేకోకుండా ఉండాలి మనం, అప్పుడు జన్మ తగ్గుతుంది.
ఆ. ఉమ్.
తగ్గి ఒకే రోజు తగ్గదు, ఒకటొకటిగా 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 పోతూ తగ్గిపోతుంది.
ఉమ్. స్వామీజీ, మనం చేసే కర్మను బట్టే మనకు ఆ, జీవితం ఉంటుంది కదా మీరు అన్నట్టుగానే. ఇప్పుడు కానీ కొంతమంది చెప్తూ ఉంటారు స్వర్గం నరకం ఉంటుంది, మనం ఖచ్చితంగా దానికి సంబంధించి ఆ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి. నిజంగా అవన్నీ నమ్మొచ్చు అంటారా స్వామీజీ?
ఖండిత. ఇప్పుడు ఎందుకు నమ్ముతారైతే? ఇది కోర్టు కచేరీ ఉంది కదా, ఇప్పుడు ఎందుకు నమ్మాలి మనం? ఎవరు చేశారు ఇది?
ఉమ్.
మనవాళ్ళు చేశారు కదా.
అవును.
ఎవరు మీరు? మనుషులే కదా.
ఉమ్.
ఎవరు సంవిధానం చేసుకున్నారు? మనుషులే కదా.
ఉమ్.
ఎవరు ఈ తీర్మానం చేశారు మంచిది చెడ్డదని?
ఉమ్.
మనుషులే కదా. అట్లానే మంచిది చెడ్డది చేసిన వాళ్ళు ఆ దేవతలు మనకు చేశారు కాబట్టి ఇక్కడ నువ్వు తప్పించుకోవచ్చు, చాలా కష్టపడి తప్పించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఏదేదో అందరిని చంపిన వాళ్ళంతా హాయిగా తిరుగుతున్నారు, తప్పించుకున్నట్టే కదా లెక్క వాళ్ళు.
ఉమ్.
అయితే పరమాత్ముని దృష్టిలో తప్పించుకోరు వాళ్ళు.
ఆ.
వాళ్ళు అక్కడ ఉంది, అక్కడ అనుభవించక తప్పదు వాళ్ళు.
ఉమ్. స్వామీజీ, భగవంతుడికి సేవ చేయడంతో సమానమైనది మానవ సేవే అని అంటూ ఉంటారు. నిజంగా మానవుడికి సేవ చేసుకుంటే భగవంతుడికి సేవ చేసినట్టేనా?
ఖండితం. ఒకడు నొప్పి పడిన వాటికి నీడీ పర్సన్కి అన్నం పెట్టడం మంచిదే కదా.
ఉమ్.
ఒక కుక్కకి అన్నం పెట్టడం కూడా మంచిదే కదా.
ఉమ్.
అది అన్ని దాళ్లలోనూ పరమాత్ముని చూడు అని భావన ఎవరికి వచ్చిందో వాళ్ళు మానవ సేవ చేస్తున్నారు.
ఉమ్.
భగవంతుని కూడా అట్లే చూస్తున్నారు వాళ్ళు. మానవుళ్ళు మానవుల్లాగానే చూడటం లేదు, మానవుల్లో ఉండిన బాధ చూస్తున్నారు, మానవుల్లో ఉండిన ఆకలి చూస్తున్నారు, దానికి మనం సేవ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
కాబట్టి పరమాత్ముడిని అన్ని జీవుల్లోనూ ప్రత్యక్షంగా అనుభవించి భోంచేసేవాడు, అబ్బా ఎంత బాగుంది, మనం ఏమిచ్చినా చాలు అనుభవిస్తున్నాడు.
ఉమ్.
కాబట్టి పరమాత్ముణ్ణి మానవుల్లోనే చూసుకో, మాధవ సేవ అన్నారు.
ఉమ్.
స్వామీజీ, ఆ, మీ గురించి చెప్పాలి అంటే భక్తుల మాటల్లో మేము చాలా వరకు చాలా గొప్పగా విన్నాం. నిజంగా ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఒక ముప్పై నలభై సంవత్సరాలు పైబడినాయంటేనే వారి నిత్య జీవితంలో చేసుకోవాల్సిన విధానాలు, ఆ పనులే సరిగ్గా చేసుకోలేకపోతూ ఉంటారు, ఇబ్బంది పడుతుంటారు. కానీ మీరు ఇప్పుడు చేసే ఈ పుణ్యకార్యాలు ఏ ఏదైతే ఉన్నాయో మేమందరం కూడా నిజంగా చాలా నేర్చుకోవాల్సిన విషయాలు. నిజంగా ఇదంతా ఎలా సాధ్యపడుతుంది స్వామీజీ?
అది అమృతం, నీకు అమృతం ఎట్లా వచ్చింది అన్నట్టుగా ఉంది మీ మాట. వచ్చింది. నాకు ఎట్లా సాధ్యపడిందంటే, నన్ను నేను క్వశ్చన్ ఎట్లా వేసుకోవటం, ఏమయ్యా ఎట్లా వచ్చింది, వచ్చింది అట్లా వచ్చేసింది.
అంటే మీరు అది ఎలా వచ్చిందో సెలవిస్తే మాలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా స్వామీజీ.
నేను చెప్పలేను, నేను చెప్ప అయ్యా తీపు తీపు చెప్పు, తీపుని గురించి చెప్పు. ఓ చంద్రుడు, అయ్యే చంద్రుడు నీ శాంతిని గురించి చెప్పు. ఏ గంగా నీ పాపం వెళ్ళేది ఎట్లా చెప్పు. ఓ చల్లదనం, చల్లదనాన్ని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి. చేయలేము. అనుభవించు. పది మందిని అనుభవిస్తున్నారు కదా, అదే నా అవతారం, అదే నా యొక్క వాళ్ళకు నేను ఇచ్చేటువంటిది. వాళ్ళు నా మీద ఆశపడుతున్నారు అంతగా, కాబట్టి అనుసరిస్తున్నారు వాళ్ళు. నాకు దాంట్లో ఏమీ నాకు అనిపించదు వీళ్ళు అనుసరిస్తున్నారు అని గొప్పతనం కానీ, అయ్యో వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అని నాకు కష్టం కానీ ఏమీ లేదు. రెండూ లేవు. అది లేనప్పుడు ఇది లేదు, ఇది లేదు, అది రెండూ లేవు.
స్వామీజీ, ముగించే ముందు చివరగా యువతకు మీరు ఒక మంచి సందేశం ఇవ్వాలి అంటే ఎటువంటి సందేశం ఇస్తారు?
యువతకు చెప్పటం ఏంటంటే, విపరీతమైన ఆశ పడద్దండి. మన దేశం అమృతమైనటువంటి దేశం, దీంట్లో అన్నీ దొరుకుతాయి మనకు. వేరే దేశాలకు వెళ్ళాలా, వేరే చోట ఎక్కువ పని చేయాలా, ఎక్కువ డబ్బు సం ఏది శాశ్వతం కాదు. ఎంత చేసినా కూడా మన మన దేశం మన దేశమే మనకు. మనం ఇక్కడ ఎందుకు పరమాత్ముడు పుట్టించాడు, దీన్ని మనం సార్థకం చేసుకోవాలా. నువ్వు ఎందుకు అక్కడ పుట్టలేదైతే ఎందుకు ఇక్కడ పుట్టించాడు? బలవంతంగా మనం అక్కడికి వెళుతున్నాం కదా, వెళ్ళని వెళ్ళండి, సంతోషం, పేరు, డబ్బు సంపాదన చేయండి. మన మాతృభూమిని మర్చిపోవద్దండి. యువకులందరికీ నేను చెప్పేది, ఒకవేళ రావటానికి వీల్లేదు అన్నప్పుడు కూడా మాతృభూమిలో జరిగేటువంటి కొన్ని మంచి పనులు బీద వాళ్ళకి సహాయం చేయండి. యువత యువతరానికి చెప్తున్నా నేను, సహాయం చేయండి. రెండోది, ఇక్కడ ఉండేటువంటి యువతులు కూడా ఒక ఆశపడి నేను చేయలేదే, నాకు రాలేదే అని దుఃఖంతో బతకద్దండి. సంతోషంతో ఉండండి. వచ్చినటువంటి ప్రాప్తి మీకేముందో దాంతో ఫిక్స్ అయిపోండి. ఊహాపోహలతో సకారాత్మకమైన జీవితాన్ని మనం జీవించాలి కానీ ఊహాపోహలతో మనస్సు చెడుపుకొని జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. సకారాత్మకమైనటువంటి ఏ జీవితం ఉందో సక్రమంగా మనం ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. అని చేస్తూ నేను చెప్పను, గురువులకి, దేవుళ్ళకి, తల్లులకి అందరికీ నమస్కారం చేస్తూ ఎప్పుడు ఉండమని నేను చెప్పలేదు, చెప్పను కూడా. మీకు అదంతకదే వస్తుంది. ఎప్పుడు దేశం మీద ప్రేమ వస్తుందో, మన వాల్యూస్ మీద ఎప్పుడు ప్రేమ వస్తుందో వీళ్ళ మీద అంతా ఆటోమేటిక్గా వస్తుంది. దీని మీద నేను ప్రైవేట్గా నేను చెప్పాల్సిన పని లేదు మీకు. కాబట్టి ఎవరెవరి నమ్మకం వాళ్ళ వాళ్ళకి, ఎవరెవరి రుచి వాళ్ళకి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచిగా ఉంటుంది. ఒకరికి కాఫీ రుచి, ఒకరికి టీ రుచి, ఒకరికి ఏమి వద్దే వద్దు మంచిది, ఉడుకు నీళ్ళే రుచి కొంతమందికి. అందుకని ఆ రుచుల ప్రకారంగా బుద్ధి, బుద్ధి ప్రకారంగా కర్మ, ఇట్లా అనండి. అది పెద్ద సబ్జెక్ట్, వదిలేండి మీకు. అట్లా చెప్తూ మన దేశంలో లేనిది మాణిక్యం ప్రపంచంలో ఎందుకు వచ్చారు బయట దేశం వాళ్ళందరూ మన దేశానికి జరబడ్డారు. ఒకరు తప్పితే ఒకరు జరబడ్డారు, అన్నీ ఎత్తుకుపోయారు. ఇంకా ఉన్నాయి వనరులు మనకి, ఇంకా ఉన్నాయి. దాంతో మనం చక్కబెట్టుకుందాం. దాన్ని మనం అనుభవించటానికి ఏం కావాలో మనం చూసుకో. ప్రేమ ఎక్కడా దొరకదు. అమ్మా, అమ్మమ్మ, నానమ్మ వెళ్ళి చూడనక బయట దేశం లేదు. అమ్మమ్మ లేదు, నాన్నమ్మ లేదు, అందరూ ఓల్డేజ్ హోములకు చేరిపోయి ఉంటారు. ఏది ఇప్పుడు అమ్మమ్మ అని వెళ్ళి కౌగిలించుకుంటాం, ఏది వాళ్ళకి అమ్మమ్మ లేదు, ఏమీ లేదు. ఎంత అనుబంధాలు ఉన్నాయి ఇక్కడ, ఎంత ప్రేమ ఉంది ఇక్కడ, మరి ఎంత మంచి పంట పండుతుంది మనకు, ఎన్ని అభిమానాలు ఉన్నాయి మనకు, ఒకరికొకరు స్నేహ హస్తం సహాయం చేయాలనేది ఉంది మనకు. బయట దేశంలో పక్కింటి వారు పక్కింటి వారికి బాట లేదు, ఏమీ లేదు, అందరూ తలుపులు వేసుకొని ఉంటారు. ఏ అది ఆ ఊరు ఎట్లా ఉంటుందంటే నేను మాట చెప్పకూడదు, ఎవరు లేరేమో అనిపి అనిపించేవాదా ఉంటుంది. మనం చూడండి రండి పల్లెలకి కళకళ కళకళ కళ కళకళ కళ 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 ఆడుతుంటుంది. పరమాత్ముడి యొక్క సృష్టి జీవన విధానం మనకు భారత భూమి నేర్పిస్తుంది. సక్రమంగా చేసుకుంటే మనకు మనమే మనదే స్వర్గము, మనది మన భారత భూమి స్వర్గము. డిప్రెషన్లో వెళ్ళొద్దండి, డిసప్పాయింట్ కావద్దండి, కడుపు మంట వద్దు మనకు, వాళ్ళది వాళ్ళు తెచ్చుకున్నామంతే అనుకుంటూ తృప్తి జీవితాన్ని గడుపుతూ మీకు, మీ ఇంటికి, మీ చుట్టుముట్టు వాళ్లకు, మీ మీ యొక్క మిమ్మల్ని ఏలుతున్నటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ మీరు సహాయం చేయండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
చాలా సంతోషం స్వామీజీ, మిమ్మల్ని చూస్తేనే చాలా అనుకున్నాను, కానీ మీ ముందు కూర్చొని ఇంతసేపు మీతో మాట్లాడడం అనేది నిజంగా నేను ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం.
అదే నాకు.